మన సోషల్ మీడియా వల్ల ఎవరికి, ఎందుకంటే ఎవరి టాలెంట్ను వేరే వాళ్ళకు ఆపాదించుకోవడం వల్ల, ఎందుకంటే ఈ మధ్యన దీని గురించి ఏంటంటే మన సోషల్ మీడియా ఒకడు ఏమాత్రం తెలుసుకోకుండా దాన్ని రీషేర్ చేసుకుంటూ, షేర్ చేసుకుంటూ, విజయ్ దేవరకొండకు యాడ్ చేసుకుంటూ, ఇంకొక హీరోకి యాడ్ చేసుకుంటూ, వాళ్ళ ముఖాలు కనపడవు అలా అనుకొని ఒకటి ఫీల్ అయిపోయి దాన్ని విజయ్ దాని మీద ఒక సాంగులు రాసుకొని ఎన్నో చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో దేని గురించి అంటే మనకు ముస్తఫా హార్మోని అని ఇరాన్ అతను ఒక పార్క్ ఓవర్ అంటే గోడల మీద దూకుతా ఎట్లా అంటే అట్లా పల్టీలు చేస్తూ ఉంటారు కదా, ఆ టైప్ ఆఫ్ పార్క్ ఓవర్ అనే ఆ కల్చర్ మన తెలుగులో కూడా ఉంది. అండ్ నాకు తెలిసిన ఫ్రెండ్ ఎవరంటే ఉత్తేజ్ వాళ్ళ అల్లుడు ఉన్నాడు మనకు రవిరాజ్ అని, అతను ఇలాంటివి చేస్తూ ఎగురుతూ దూకుతూ కొంచెం కాళ్ళు చేతులు ఇరగొట్టుకుంటూ అయినా కానీ మళ్ళీ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ ఎవరి టాలెంట్ను మనం ఎందుకు వేరే వాళ్ళది మన దానికి ఆపాదించాలి? అందులోనూ social media most irritating thing, ఏమీ తెలియకుండా షేర్లు చేసే కొంతమంది గొర్రె జనాల కోసం మాత్రమే ఈ వీడియో. గొర్రె ఎలా ఉంటుంది, ఏమాత్రం కొంచెమన్నా అవును ఇది వాడా కాదా, ఎందుకంటే హీరోలు చేస్తారు. ఎందుకంటే vijay devarakonda కానీ ఇప్పుడున్న ట్రెండ్లో తను కూడా ఒక ఫిజికల్గా స్ట్రాంగ్గా తను ఫిజిక్ మీద కూడా మంచి కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ తను ఎవరో తెలుసుకోకుండా దాన్ని షేర్ చేసి vijay devarakonda ఎంత బాగా కష్టపడ్డా, ఇంత ఎగిరాడు, గోడలు దూకాడు అని, ఎందుకంటే వేరే సోషల్ మీడియాలో తను ఎవరో ఉన్నారు, అతను ముస్తఫా హర్మని అనే అతను. నేను ఇన్స్టా పేజీ మన ఈ వీడియోతో పాటు దానికి యాడ్ చేస్తాను, చూడండి, కొంచెం చూసి దాన్ని షేర్ చేయండి. ఎందుకంటే కష్టపడతారు, కష్టపడినది వేరే వాళ్ళ కష్టాన్ని మనకెందుకు. అది ఒకటి. ఈ సోషల్ మీడియాలో ఏమాత్రం ఫేక్ ఐడెంటిటీ, ఫేక్లు షేర్ చేసే వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఫేక్ షేర్ చేస్తే ఏమొస్తుంది ముందు తెలుసుకోండి, కొంచెం వాడండి, ఎంత ఖాళీగా ఉంది, షేరింగ్స్ ఆ బటన్స్ ఈజీ అని చెప్పేసి షేర్ చేసేసి దాన్ని ఇంకొకరికి షేర్ చేసి అది నిజమేమో అని కాదేమో అనుకొని కష్టపడి అన్నీ కాదు. కాబట్టి ఎనీ ఇదనే కాదు, ఏ ఇష్యూ అయినా కొంతమంది చనిపోయే వాళ్ళ గురించి చనిపోకున్నా కానీ ఇప్పుడైతే అత్యుత్సాహం వల్ల వాళ్ళు పోస్టులు పెట్టాలి, స్టేటస్ ఏమొస్తుంది, ఏదో వ్యూవర్షిప్, ఈ దరిద్రమైన వ్యూవర్షిప్ ఏదైతే ఉందో జస్ట్గా జెన్యూన్ పీపుల్ని ఎంకరేజ్ చేయండి. దరిద్రమైన ఏదో ఒక విధమైన ఓ బూతులు మాట్లాడే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి షేర్ చేస్తూ వాళ్ళను సెలబ్రిటీలు చేస్తే అదే నిజమైన స్టేటస్ అనుకొని ఫీల్ అయ్యి వాళ్ళ నుంచి మళ్ళీ వంద మంది బూతులు తిట్టే వాళ్ళు, ఒక విధమైన అడల్టరీని మన నెత్తిన రుద్దే వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయడము? కాబట్టి ఇవన్నీ కాదు. ఇప్పుడు మీరు పంపిస్తున్న దీని వరకు మాత్రం సోషల్ మీడియాను జాగ్రత్తగా యూజ్ చేయండి.